Hi everyone, welcome back to our channel Lucky Lifestyle. ఈరోజైతే ఇంకా స్పెషల్ అనుకోండి, కర్రీ సూపర్గా ఉంటుంది. మెంతికూర టమాటా క్యారెట్ వేసి కర్రీ చేశాను, చాలా బాగుంది. మనకు ఇది బ్రేక్ఫాస్ట్కి అంటే చపాతీకి వస్తుంది, పూరీకి వస్తుంది, దోశకు కూడా వస్తుంది. ఇది రోల్స్ చేసుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది.
ఇప్పుడైతే మంచి రెసిపీ చేస్తున్నా, ఇది కూడా అందరికీ నచ్చేదే ఉంటుంది. చూడండి, దీనికి కావాల్సినవైతే పచ్చిమిర్చి, కరివేపాకు, క్యారెట్, టమాటో, మెంతికూర. చాలా మంచిది హెల్త్కు మెంతికూర. మెంతికూర ఎక్కువనే తీసుకున్నా. టమాటాలు ఒక 5 తీసుకోండి. మొత్తం కడిగేసా బాగా. 2-3 సార్లు కడిగితేనే బాగుంటుంది ఉప్పు నీళ్ళతోటి, ఓకేనా? ఇవైతే మనకు కావాలి ఇప్పుడు. ఇవన్నీ కట్ చేసుకోవాలి ఇప్పుడు, ఓకేనా? నేను ఫస్ట్ ఏం చేసిన అంటే ఇవి వేసేది బాగానే ఎప్పుడైనా. ఈ మధ్య నాకు తెలిసింది విషయం ఏంటంటే ఇవి వేయొద్దంట. సో తెలిసిన వెంటనే మనము తీసేసేదే బెటర్. లేదంటే తెలియకపోతే పర్లేదు, తెలిస్తే మటుకు కంపల్సరీ తీసేయాలి, అలాగే ఉంచొద్దు, ఓకేనా? కడిగేసిన వెంటనే ఇవి అవాయిడ్ చేస్తేనే బెటర్. క్యారెట్ అయినా చాలా బాగుంటుంది. క్యారెట్ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు మనం, ఒక దీనికి అన్నట్టు ఏం కాదు. ప్రతి దానికి ప్రతి కాయగూరల్లో క్యారెట్ వేయొచ్చు. ఇంట్లో ఉంది అంటే మనము యూజ్ చేసుకోవాలి. మనం ఏంటంటే కావాలని పర్టికులర్గా మనము తినలేము, మర్చిపోతాము. అందు గురించి నాకు తప్పకుండా ఇది ప్రతి దాంట్లో యాడ్ చేస్తూ ఉంటా, బాగా అలవాటు నాకు ఇలాంటివి యాడ్ చేయడం. అందుకే మీరు కూడా ఇలాగే యాడ్ చేస్తుండండి, ఎందుకంటే మంచిదే, ఇది హెల్త్కు మంచిది కాబట్టి యాడ్ చేసినా పర్లేదు, ఓకేనా? ఇప్పుడైతే క్యారెట్ ఇది కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకుంది అయితే పక్కకు పెట్టేసుకుందాం. పక్కకు పెట్టేసుకుంటే మనకు వీడియోకి ఈజీ అవుతుంది, లేదంటే రిస్క్ అనిపిస్తుంది, ఈజీ అనిపించదు. సో నేను అందుకే ఎప్పటికప్పుడు ఇట్లా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకుంటే, పచ్చిమిర్చి ఏమో ఎంత ఓ 4-5 వేసుకున్నా పర్లేదు మెంతికూరకు. మెంతికూర ఎక్కువ తీసుకుంటే ఎక్కువ పడతాయి. దీంట్లో ఒట్టి కారం కూడా వేయాలి కొంచెం, కలర్కి, అంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం అదే వేయాలి. ఇవి కొంచెం వేసుకోవాలి, అంటే ఒక 5-6 వేసుకుంటే చాలు కారానికి. ఈ మెంతికూర అనేది ఏంటంటే హెల్త్కి చాలా మంచిది. మెంతికూర ఎక్కువ క్వాంటిటీ తీసుకోవచ్చు. మెంతికూర కొందరు ఏం చేస్తారంటే చేదు ఉంటుంది ఇవన్నీ అంటారు. నేను చాలా విన్నాను, మా రిలేటివ్స్నే విన్నాను. మెంతికూర ఒక పొంగు తీయాలి అని అంటారు. వాటర్ అంటే ఒక పొంగు తీయాలంటే వాటరు కొద్దిగా వాటర్లో అంట ఉడికిచ్చేసి ఆ వాటర్ అంటే పారేస్తారంట. సో నాకు అలా ఇష్టం ఉండదు, ఎందుకంటే ఆ వాటర్లోనే విటమిన్స్ అన్నీ ఉంటాయి కదా. సో అలా ఎలా పడేస్తాం మనం చెప్పండి. నేనైతే కాడలు కూడా తరిగేస్తాను. ఈ కాడలు ఏంటంటే సన్నగా తరగాలి. సన్నగా తరిగితే ఉంటుంది దాంట్లో తప్పకుండా, దీంట్లోనే ఈ కాడల్లోనే ఉంటుంది విటమిన్స్. అందు గురించి మనము పారేయొద్దు, ముదిరినయే పారేయాలి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నా చూడు, ఆకుకూర ముదిరినయే పారేయాలి. మంచిగా లేతగా ఉన్నాయి మనం కట్ చేసుకోవాలి సన్నగా. మీకు అట్లా పంట కిందకు వస్తుందంటే కట్ చేసుకోవాలి సన్నగా, కట్ చేసుకుంటే అయిపోతుంది. తినే వాళ్ళకి ఫ్యామిలీలో ఇబ్బంది కూడా ఉండదు. సో ఎప్పుడైనా సరే అలా చేసుకోండి, నేను చెప్పినట్టు చేసుకోండి, చాలా మంచిది, హెల్త్కి చాలా మంచిది. కూర ఎందుకు తీసేయాలి చెప్పండి? ఇవన్నీ ఎందుకు మనకు దొరుకుతున్నాయి? భూమి నుంచి మన కోసమే కదా ఇవి పుట్టేది. అందుకే నేను యూజ్ చేసుకుంటాను. మనకు తెలిసింది తెలిసినట్టే ఉండాలి, తెలియకపోతే తెలియలే అన్నట్టుగానే ఉండాలి. ఏమంటారు? అందుకే నేను ప్రతిదీ ఇలాంటివి వదలను తెలిస్తే. తెలియనప్పుడు అంటే మనము చేసుకున్నా పర్లేదు, తెలిసినా కూడా కొందరు ఏం చేస్తారంటే ఈమెనేంది ఈమెనే కదా చెప్పింది అన్నట్టుగా తీసి పడేస్తారు. ఈమె డాక్టరా అంటారు. అది డాక్టర్ అని కాదు, తెలిసిన వెంటనే మనము చేయాలి ఆ పని. ఏమంటారు మీరేమంటారు? నాకు కమెంట్ చేయండి. నేను ఏదైతే మాట్లాడుతున్నానో అవి కమెంట్ చేయండి నాకు, రైటా రాంగా అనేది. ఓకేనా? నాకైతే నా ఒపీనియన్ తగ్గట్టు నేను మాట్లాడుతున్నా. ఓకే, ఇప్పుడైతే బాండి పెట్టేసి స్టవ్ వెలిగించుకుందాం. వెలిగించుకొని ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్, ఎక్కువ అవసరం లేదు, కొంచెమే ఆయిల్ వేసుకుందాం, అంతే చాలు.
చూడండి ఎంత బాగుంటుందో. నేను ఆనియన్స్ కట్ చేయడం మర్చిపోయాను, ఇప్పుడు కట్ చేస్తాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా ఆయిల్, చూడండి ఇంత ఉండాలి. ఓకే, ఇప్పుడైతే ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నా, అప్పుడు మర్చిపోయాను. సో ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, టమాటా, మెంతికూర, కరివేపాకు. మనకు కావాల్సింది దీంట్లో ఇంకొకటి ఉంది, అది చెప్తాను చేస్తుంటే. ఓకే, ముందే చెప్తే థ్రిల్ ఉండదు కదా, అందుకే. ఓకే, ఇప్పుడైతే జీరా ఆవాలు వేసుకుందాము. ఇప్పుడు మనకు ఏంటి ఎల్లిపాయలు. ఎప్పుడైనా ఎల్లిపాయలు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. సో కొద్దిగా నుసుక దంచుకోవాలి. నుసుక దంచుకొని ఇలా వేసుకుంటే కొద్దిగా ఫ్రై అయితే దీని టేస్ట్ అలాగే. చూడండి ఎంత బాగుంటుందో, నాకు చాలా ఇష్టము. పసుపు కొంచెం ఎక్కువనే యాడ్ చేయాలి దేంట్లో అయినా సరే. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం ఫస్ట్. ఓకే, పచ్చిమిర్చి కొద్దిగా వేడి అయ్యాక, ఫ్రై అయ్యాక ఇప్పుడు పప్పులు వేసుకుందాం. మినపప్పు, శనగపప్పు. దీంట్లో ఇదే బాగుంటుంది, హైలైట్ ఇదే. ఏంటంటే కొద్దిగా రెడ్డిష్ రావాలి. ఈ బ్రౌనిష్ వస్తే మనకు పంట కిందికి వస్తుంది. ఎంత మెంతికూర ఎంత ఉడికినా కూడా ఇవి మటుకు మనకు పంట కిందికి వస్తుంది కనుక చాలా టేస్ట్ ఉంటుంది ఈ కర్రీ. చూడండి, ట్రై చేయండి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. ఓకే, ఒక స్పూన్ వేసుకోండి చాలు. ఏంటంటే పచ్చిమిర్చి మంచిగా వేగుతుంది సాల్ట్ వేస్తే. సో అందుకే నేను వేస్తాను. ఎప్పుడైనా స్లిమ్లోనే పెట్టేసుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకండి. ఇప్పుడు క్యారెట్, ఆనియన్స్.
ఆనియన్స్ కూడా ఎక్కువనే వేసుకోండి, ఓ 4 వేయండి, ఎందుకంటే కూర క్వాంటిటీ ఎక్కువ అవుతుంది, లేదంటే ఇద్దరికే సరిపోతుంది. ఏమంటారు, ఇప్పుడు మెంతి కూర కదా, మెంతి కూర ఉడికితే కొంచెం అవుతుంది కాబట్టి ఓ 5 కట్టలు వేసుకున్నా కూడా ఉడికితే కొంచెం అవుతుంది. సో ముగ్గురికి వచ్చేటట్టు చేసుకుంటేనే బెటరు. నేను అందుకే చెప్పినా కదా, ప్రతి వీడియోలో చెప్తున్నా, ఎక్కువ క్వాంటిటీ వేసుకుంటే కూరలు అది మంచిది, హెల్త్కి మంచిది, చిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది కదా. సో ఇప్పుడు మూత పెట్టేద్దాం. మనం ఉప్పు వేసాము, క్యారెట్, ఆనియన్స్, పచ్చిమిర్చి, మినపప్పు, శనగపప్పు, ఒక్క కరివేపాకు ఇప్పుడు కలిపేద్దాం. చూడండి, మూత పెట్టేస్తాం కదా, ఇదో రెడ్ డిష్ వస్తుంది చూడండి. మనం ఆయిల్ తక్కువ వేసుకుంటే సిమ్లో పెట్టిందే బెటర్. ఆయిల్ కనిపిస్తుందా? అస్సలు ఉండదు. నా వంటల్లో ఎక్కువ ఆయిల్ అనేది ఉండదు. ఇప్పుడు అన్నీ వేసాం కదా, ఇది సాల్ట్ వేసినాం కాబట్టి మంచిగా ఉడుకుతాయి అన్నీ. ఇప్పుడు మనం ఏం చేద్దాం, ఇది మెంతి కూర వేసుకుందాం. మెంతి కూరలోనే కరివేపాకు వేసా నేను, కడిగేసి అలాగే పెట్టు, అందు గురించి కరివేపాకు ఎక్కడుంది అని వెతికా. ఓకే, ఇప్పుడు ఇది ఫ్రై అవుతుంది, చాలా బాగుంటుంది. చూడండి ఒక్కసారి మీరు సేమ్ ఇలాగే చేయండి. మినపప్పు ఏంటంటే మొత్తం ఉడకదు, రెడ్డిష్గా ఆ ఆయిల్లోనే గోలుతుంది బాగా, అప్పుడు చాలా టేస్ట్ వస్తుంది మనం తింటుంటే. మెంతికూర అని ఈజీగా వదిలేయొద్దు, చేదు ఉంటుందండి, చేదు అస్సలు ఉండదు. టమాటాలు వేసుకోండి, ఇంకా బాగుంటుంది ఈ మెంతికూర చేసేటప్పుడు. చూడండి, మనకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే 2 క్యారెట్లు ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం ఈ కర్రీ, మా ఇంట్లో కూడా చాలా ఇష్టపడతారు. నేను అబద్ధం చెప్పట్లే. నేను వీళ్ళు తినకపోతే నేను ఎలా చేస్తాను, మీకెందుకు చూపిస్తాను, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇప్పుడు ఆయిల్ అవసరం ఉందా? అవసరమే లేదు ఇంకా, ఎందుకంటే అవి స్లిమ్లో పెట్టేస్తే మంచిగా ఉడికినాయి. సో ఇప్పుడు పచ్చిమిర్చి అన్నీ ఆయిల్లో మంచిగా వేగినాయి కదా, ఇది 5 నిమిషాలు ఇలాగే స్లిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఉంచితే ఈ కూర కూడా మంచిగా ఉడికిపోతుంది. ఇదిగో స్లిమ్లో పెట్టాను కదా, సో మంచిగా ఉడుకుతుంది.
చాలా బాగా ఉడుకుతుంది. సిమ్లో పెట్టేస్తే మాడదు, మంచిగా ఉడుకుతుంది. పప్పులు ఎక్కువ ఉన్నాయి కదా, సో మాడుతుంది ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టేస్తే. ఇప్పుడు స్లిమ్లో పెట్టాం కదా, అన్నీ ఉడుకుతాయి. ఈ మెంతి కూరకు ఇవన్నీ పట్టేస్తుంది. మళ్ళీ మెంతి కూర ఏమంటారు ఫ్లేవర్ అనేది కూడా ఈ క్యారెట్కి, ఆనియన్స్కి, పప్పులకు పట్టేస్తుంది. చాలా బాగుంటుంది. నేనేంటంటే ఇది ఎందుకు వేసానంటే తినడానికి, ఇది దీంట్లో వేసి ఈ ఫ్లేవర్ ఏంటి దీనికి పట్టేస్తుంది. సో అది ఉట్టినే తినేయచ్చు. ఇష్టం ఉంటే అలా కూడా వేసుకోవచ్చు కర్రీస్లో. మనకు కీరా అయినా క్యారెట్ అయినా అట్లా పెట్టేసుకొని స్టీమ్లో పెట్టేస్తాం కదా, అది మంచిగా ఉడికిపోతుంది. అలా అయితే తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. మంచిగా ఆ ఫ్లేవర్తో తినొచ్చు, ఉట్టిగా క్యారెట్ తినకుండా. ఏమంటారు? మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఓ 2 మినిట్స్ ఉంచి తర్వాత మళ్ళీ చెప్తా. ఇప్పుడు మళ్ళీ మూత తీసేసి మళ్ళీ ఏం చేయాలి ఇప్పుడు చెప్పండి మీరే. కారం వేసుకుందాం. కారం పొడి కొంచెం వేసుకొని ఇది టమాటాలు వేసేద్దాం. ఇప్పుడు ఇంకా టేస్ట్ వస్తుంది టమాటాల వల్ల. ఓకే, ఈ టమాటాలు బాగా కలియబెట్టాలి. నేను ఎప్పుడైనా కర్రీస్ ఎక్కువనే చేస్తా, ఎందుకంటే మనము ఎక్కువ క్వాంటిటీ తినాలి కర్రీస్. ఆయిల్ తక్కువ ఉండాలి, ఆకుకూరలు ఎక్కువ ఉండాలి, వెజిటబుల్స్ ఎక్కువ ఉండాలి. నాకెందుకో ఫస్ట్ నుంచి అలవాటు, తిన్నంత తృప్తి ఆయిల్తో తిన్నది ఉండదు. ఆ రోజు మొత్తం అనీజీగా ఉంటుంది, అయ్యో ఈరోజు మొత్తం ఆయిల్ తిన్నానే అనేసి. సో అలా ఉండొద్దు, నా మనసుకి తిన్న తృప్తి అయితే మనసుకు ఉండాలి ఎప్పుడైనా సరే. ఇప్పుడు స్లిమ్లో పెట్టేసేద్దాం, మళ్ళీ మూత పెట్టేద్దాం. మళ్ళీ 2 మినిట్స్ అయ్యాక మళ్ళీ చెప్తా, ఓకేనా? చూడండి, ఆ 2 మినిట్స్ కూడా పెట్టేశాను, చాలా బాగా వచ్చింది. వావ్, చూస్తేనే తినాలనిపిస్తుంది చూడండి. టేస్ట్ చాలా బాగుంటుంది. చపాతీలకు, రోటీస్కి, పూరీలకు, మనం దేంట్లోకైనా ఏ బ్రేక్ఫాస్ట్కైనా బాగుంటుంది కర్రీ.
ట్రై చేయండి మీరు కూడా సేమ్ ఇలాగే. అయిపోయింది కర్రీ. ఓకే, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి నచ్చితే, మీరు చేసుకున్నాక నచ్చితే లైక్ చేయండి. నాకు కమెంట్ రూపంలో మీ ఒపీనియన్ తెలియజేయండి. ఓకే, చూడండి, మెంతి కూరని అని తీసి పడేయకండి, చాలా మంచిది హెల్త్కి. చేదు ఉంది అని అనుకుంటారు కానీ అసలు చేదు అనేదే ఉండదు. చూడండి మీరు ఒకసారి ఇలాగ చేస్తే చేదు అనేదే రాదు, చాలా మంచిది. Please do like, share and subscribe. Super, చాలా బాగుంది. సాల్ట్ కూడా సరిపోయింది, కారము సాల్ట్ అన్నీ సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేసుకోండి. ఓకేనా? Bye. Please do like, share and subscribe. మళ్ళీ మంచి రెసిపీతో, సూపర్ రెసిపీతో, మీకు నచ్చే రెసిపీతో మళ్ళీ కలుద్దాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.